ఇల్లందు జేకే ఓపెన్ కాస్ట్ మరికొన్ని రోజుల్లో మూతపడుతుందన్న వార్తల నేపథ్యంలో Yellandu M L A Koram Kanakaiah, Singareni G M Krishnaiah, I N T U C నాయకులు అధికారులతో కలిసి ఓపెన్ కాస్ట్ను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన ఇల్లందు ప్రాంతంలో బొగ్గు గనుల మనుగడకు కృషి చేయాలి అని, ఓపెన్ కాస్ట్లో అవకాశం ఉన్న మేరకు బొగ్గు నిల్వలు వెలికితీసి త్వరలో ప్రారంభం కానున్న పూసపల్లి ఉపరితల గని వరకు ఇక్కడి కార్మికులను కొనసాగించాలి అని కోరారు. అనంతరం జనరల్ మేనేజర్ కృష్ణయ్య మాట్లాడుతూ ఏప్రిల్ మే నాటికి పూసపల్లి గనికి సంబంధించి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వస్తుంది అని, ఇప్పుడు ఇల్లందులో పనిచేస్తున్న సగం మంది వరకు అందులో పనిచేసే అవకాశం ఉంటుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, గోచికొండ సత్యనారాయణ, మహబూబ్, బండారి నాగేశ్వరరావు, బోలెద్దుల ప్రభాకర్, శ్రీనివాస్, బాబురావు మరియు సింగరేణి అధికారులు పాల్గొన్నారు.
మనం పైన
అన్నా నేను తర్వాత మాట్లాడతా. సీనన్న రండి అన్న, ఓర్మెన్ గారు ఇద్దరు ముందుకు రండి ప్లీజ్.
ఎందుకు రాండి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి
వచ్చేసి అటు ఉండాల్సిన కోల్ ఇటు తిరిగింది, ఇటు తిరిగింది, ఇటు దిగింది.
నెలలు వస్తాయా, సంవత్సరాలు వస్తాయా, ఎన్ని రోజులు వస్తాయా?
ముందుకు రా, ముందుకు రా.
నెలలే
ఆ బొగ్గు మంచిగా ఉందా, కాలిందా?
ఖాళీ ఉన్నది సార్.
క్వాలిటీ లేకుండానే నడుస్తుంది కదా సార్.
బాటం కోల్ ఎత్తితే కూడా జీ ఫిఫ్టీన్ రావట్లేదు, రావట్లేదు.
రావట్లేదు.
బాటం కోల్ ఎత్తినా జీ ఫిఫ్టీన్ రావట్లేదు.
ఆడ బాటం వస్తే ఇది ఆపిన రోజులు కూడా ఉన్నాయి. ఆడ బాగా వస్తుందంటే ఇది తీసుకొని మిక్స్ చేసుకుని అదొక లారీ ఇదొక లారీ అట్లా కొట్టు పంపిస్తాను. మననైతే తీసుకోమన్నారు.
ఇప్పుడు మేము చెప్పేది అంటే ఒక్కటే, ఇలా విజిట్కి వచ్చిన కారణం ఏంటంటే మీ ఇక్కడ కోల్ అయిపోయిందంటే వీళ్ళు షిఫ్ట్ చేయాలి. వీళ్ళు వీళ్ళు ఇక్కడ ఆగాలంటే ఏదో ప్లాన్ చేయాలి మీరే.
అవును
పెద్దలు మీరు దాన్ని
అది అక్కడే షాప్, అది మా ఆలోచన కూడా, మా డిమాండ్ కూడా.
సరే, ఉన్నంత వరకు అయితే నడిపిస్తాం, ఉన్నంత వరకు మార్కెట్ డిమాండ్ ఉన్నంత వరకు.
ఇక మిగతా అయితే మేము పైన చూస్తాంలే, మీరు ఓకే అంటే చాలు.
మేము ఉన్నది ఈ బొగ్గతో తీసుకున్న రోజులు నడుస్తూనే ఉంటుంది.
మిగతా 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 పద్ధతి మేము చూస్తాం.
అవును సార్.
అది తీయండి కొంచెం, మాస్క్
ఇది
మీ సాయం కావాలి, మీది మీ సాయం కావాలి.
తీయండి ప్రభాకర్ గారు.
నేనేం చెప్తున్నా, ఈ కోలు తీసే అంత రోజులు నడుపుతూనే ఉంటాం.
ఇది నడుస్తుంది ఇంకా
అంటే అన్ని రోజులు అన్ని నెలలు నడవ, ఇది వీడి వరకు నడుస్తుంది.
మీరు అది స్టార్ట్ అయ్యేదాకా నడిపించండి, ఏం చేస్తారు అట్లా. అది
ఈ బొగ్గ అయిపోద్ది. ఎవరు తీసుకోవాలంటే అసలు మనం తీయనే తీయం పరిస్థితి.
ఏ గవర్నమెంట్ పెద్ద లాసా ఇది? కార్మికులు ఏదో ఒకటి చేసి చేయాలి, పని చేస్తూ ఉంటారు.
సార్ ఇప్పుడు ఆ ఈద్గా కింద కూలుంది అంటున్నారు కదా, వాళ్ళతో మాట్లాడు.
క్వాలిటీ లేదు, క్వాలిటీ లేదు. అట్లంటే నా సిఎస్పి దగ్గర కూడా ఉంది.
మనం ఇంతకుముందు రోజుకు పది పన్నెండు వేలు పంపినాం సార్. ఇప్పుడు తీసుకుంటలేరు. ఇప్పుడు ఇప్పుడు రేకులు రావట్లేదు, కానీ ఇంతకుముందు పంపాము. ఇదే కోలు, ఇదే కోలు.
ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఇప్పుడు
ఏం లేదు సార్, కొద్దిగా మా రిక్వెస్ట్ ఏంటంటే ఆ పూస బిల్లు అయిన దాకా కొద్దిగా కార్మికుల్ని ట్రాన్స్ఫర్ కా.
ఏదో ఒక పని కూర్చోబెట్టి జీతం వేరుగా ఏం చేయాలో చెప్తే చెప్తా.
ఇయర్ ఇయర్
అక్కడ
సొల్యూషన్ సీన్ గారు.
ఆ కోల్ కనుక తీసుకోగలిగితే మనం మనకు కొంత టైం అనేది గడుపుతుంది. ఇంత క్వాలిటీ అంటే ఇది కొద్ది ఖాళీ ఇంతకుముందు మనం పంపించినాం మనం అట్లా.
క్వాలిటీ ఉంది అది. లేదు సీనా,
క్వాలిటీ విషయానికి వస్తే ఉండదు క్వాలిటీ.
పంపి ఈ రోజు కూడా అది ప్రాసెస్లో ఉన్నాం. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మేము పద్నాలుగు అని ఇస్తాం. వాడికి పోయిన తర్వాత అది పదిహేను ఉంటుందో పదహారు ఉంటుందో దేవుడు చాలా. ఈ అమ్మాయి నాకు వాడు రావట్లేదంటే నీకు పద్నాలుగు పంపుతాను అని ఇట్లా ఏదో కొద్దిగా మేనేజ్ చేస్తాము.
థర్డ్ పార్ట్ థర్డ్ పార్టీని పెట్టారు.
కానీ
ఏం లేదు సార్, ఈ గతంలో కూడా దీనికి ప్రత్యేకంగా క్వాలిటీ అనేది ఏం
అది అయిపోయింది, ఇవన్నీ అయిపోయింది.
వాడు ఓకే అంటే మీరు సరేనా? పర్మిషన్ ఏంటండి? ఏం
లేదా అట్లా ఉండదు, అట్లా ఉండదు.
ఏం కోసం తీస్తారు.
ఏది అది అది క్వాలిటీ ఉంటుంది పూసపల్లి. మీరు దాని గురించి ప్రయత్నం చేస్తారు.
స్లిప్ అయిపోయి అట్లా ఆగింది అది, అక్కడ దాకా స్లిప్ అయింది అది. దీని కింద సార్ అనేది ఏంటంటే దీనివల్ల ప్రమాదం, దీని కింద కోల్ ఉంది. అయితే ఇది ఉంది అంటే ఒక బెంచ్ లాగా దీనికి బెంచ్ మనం నడపలేము. అవతల వరకు తీసినాం మనం. స్లిప్ అయిందని డైరెక్ట్గా వచ్చేసి క్లోజ్ చేసి కోలే రాదు అంటున్నారు సార్. అయితే అక్కడ కోల్ స్టార్ట్ అక్కడ నుంచి
అందరికీ నమస్కారం. ఈరోజు ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో జేకేఓసీలో ఉన్నటువంటి బొగ్గు ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు
ఎన్టీవీ కంపెనీ.
సింగరేణికి సంబంధించిన అధికారులు జిఎం కృష్ణయ్య గారు, వారితో పాటు పిఓ మోహన్ రావు గారు, అదేవిధంగా మేనేజర్ గారు, ఐఎన్టీయూసీ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరం కూడా అతి త్వరలో జేకేఓసీని మూతపడే విధంగా అధికారులు మరి చర్యలు తీసుకున్నట్టు తెలియడం జరిగింది. ఆ సందర్భంగా ఈ ప్రాంతాన్ని సందర్శించే విధంగా ఇక్కడ రావటం జరిగింది. ముఖ్యంగా ఈ బొగ్గుట్ట అనేది ఒక చరిత్ర. ఇది సుమారు నూట ముప్పై సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం నుంచి బొగ్గు పుట్టింది. బొగ్గుట్ట పేరుతో పెద్ద ఎత్తున దేశంతో పాటు ప్రపంచాన్ని మొత్తానికి వెలుగునిచ్చినటువంటి ఈ ప్రాంతాన్ని మూత వేయటం అనేది సరైనది కాదు అని చెప్పి యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ ప్రాంతం ఉన్నటువంటి కార్మికులు సింగరేణికి నష్టపోయినా సరే కొద్ది గొప్ప వారిని ఉంచి అతి త్వరలో ఓపెన్ అయ్యేటువంటి పూసపల్లి మైన్ని ఓపెన్ అయ్యే వరకు కార్మికులందరినీ కూడా ఇదే ప్రాంతంలో ఉంచి సింగరేణి యాజమాన్యం కాపాడాలని చెప్పి మాకు విజ్ఞప్తి. దీని పెద్దలు డిప్యూటీ సీఎం గారు భట్టి గారికి, అదేవిధంగా సీఎండి బలరాం గారికి కూడా మరి ఈ ప్రాంత ఎమ్మెల్యేగా మరి ప్రయత్నం చేస్తామని చెప్పి కార్మికులకు కూడా అధైర్యపడద్దు, అందరిని కూడా ఇక్కడే ఉంచేట్టు ప్రభుత్వంతో పాటు ఈ ప్రాంత ఎమ్మెల్యేగా చర్యలు చేపడతానని చెప్పి విజ్ఞప్తి చేస్తే, అదే కాకుండా కాబట్టి పెద్దలు ఈ ప్రాంత జీఎం గారు కానీ, డీజీఎం గారు కానీ, మేనేజర్ గారు కానీ మాకు సహకరించి కార్మికుల్ని డిస్టర్బ్ చేయకుండా మరి అతి త్వరలో రిటైర్మెంట్ ఉన్నటువంటి కార్మికులు కూడా చాలామంది ఉన్నారు. దీంట్లో వారికి భారమయ్యే పరిస్థితి రాకుండా చూడాల్సిన అవసరం బాధ్యత ఉందని చెప్పి మరి జీఎం గారిని సంబంధించినటువంటి మరి సింగరేణి యజమానులు కోరుతా ఉన్నాం. తప్పకుండా పూసపల్లి ఓసీ ఓపెన్ అయ్యేదాకా ఇక్కడే ఉంచే బాధ్యత కూడా మరి మా పైన ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈ ప్రాంతంలో ఐఎన్టీయూసీ పెద్ద ఎత్తున విజయం సాధించుకోవటం, కార్మికులు కాపాడే బాధ్యత కూడా మరి ఈ ప్రాంత ఐఎన్టీయూసీ నాయకులకు ఉంది.
ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య గారు జేకే ఫైవ్ ఓసీని సందర్శించడం జరిగింది. వారితో పాటు నేను కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇల్లందు జేకే ఓసీలో ఉన్నటువంటి బొగ్గు నిల్వల గురించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ నిల్వలు పూర్తిగా అయిపోవడానికి, త్వరలో అయిపోవడానికి రిజర్వ్స్ లేకోకుండా ఉన్న పరిస్థితిలో ఉన్నాం. అందులో ఒకటి ఏంటంటే జేకే ఫైవ్ ఓసీ ఈ ఇల్లందులో మనుగడ సాగా సాగించాలని చెప్పేసి కాలపరిమితి మించినా కూడా రెండు సంవత్సరాలు అదనంగా నడపడం జరిగింది. ఈ ఉన్నటువంటి ఇప్పుడు ఎక్స్పోజర్ అయినటువంటి కోల్ను తీసుకునేంత వరకు ఈ మైన్ నడిపిద్దామని చెప్పేసి ఆలోచనలో ఉన్నాము. ఈ కోల్ రిజర్వ్స్ ఈ బావిలో ఉన్నంత వరకు మేము నడుపుతామని చెప్పేసి మీకు కనకయ్య గారి సమక్షంలో తెలియపరుస్తున్నాను. Thank you. ఇదే సందర్భంగా మీకు అందరికీ చెప్పేది ఏంటంటే మనకు కొత్త ఓసీ మైన్, అది కూడా జేకే ఓసీనే. ఇది జేకే ఓసీ పేరు మీదనే నడుస్తుంది, అది కూడా జేకే ఓసీ పేరు మీదనే నడుస్తుంది. మనకు ఈ పద్దెనిమిదో తారీఖున ఈఎస్సీ మీటింగ్ అని ఉంది. ఆ ఈఎస్సీ మీటింగ్లో మినిట్స్ని బట్టి మనం రిప్లై ఇస్తే మనకు ఏప్రిల్ మాసంలో కానీ మేలో కానీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి కోల్ కంటే అది కొద్దిగా నాణ్యమైన కోలు. దాన్ని నడుపుకోవాలని చెప్పేసి దానికి మీ అందరి సహకారము, ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారి సహకారం ఉంటేనే ఆ మైన్ స్టార్ట్ అయింది. మీకు కూడా కొద్దిగా కొన్ని కొన్ని రోజులు ఈ ఇల్లందులో పనిచేసే అవకాశం ఉంటుంది.
ఐఎన్టీయూసీ యూనియన్గా కోరిన వెంటనే మైన్ని తప్పకుండా సందర్శించాలన్నా, ఈ మైన్లో మ్యాన్ పవర్ ఉండదని చెప్పి వదంతులు వ్యాప్తి చేసిన సందర్భంగా డైరెక్టర్ పీపీ గారికి కూడా మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ ఎమ్మెల్యే గారు వచ్చి ఈ మైన్ను సందర్శించి గౌరవనీయులు పెద్దలు ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి కోరం కనకయ్య గారు వారి యొక్క విలువైనటువంటి సమయాన్ని కేటాయించి ఐఎన్టీయూసీ యూనియన్గా కోరిన వెంటనే మైన్ని తప్పకుండా సందర్శించాలన్నా, ఈ మైన్లో మ్యాన్ పవర్ ఉండదని చెప్పి వదంతులు వ్యాప్తి చేసిన సందర్భంగా డైరెక్టర్ పీపీ గారికి కూడా మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ ఎమ్మెల్యే గారు వచ్చి ఈ మైన్ను సందర్శించి ఈ మైన్ను చూడటం, ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా ఈ యొక్క జేకేఫై ఓసీ జీవితకాలాన్ని పొడిగించి ఇక్కడే కార్మికులను సర్దుబాటు చేయాలని చెప్పారు. వారి కోరికను కూడా జనరల్ మేనేజర్ గారు దృష్టిలో పెట్టుకొని తొందరగా పూసపల్లి ఓసీని ప్రారంభించి ఇక్కడ యాభై నుంచి యాభై సంవత్సరాల వయసు కళ కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు. వారు ఇతర ఏరియాలకు బదిలీ చేసినట్లయితే చాలా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. డిసెంబర్ దాకా దీన్ని పొడిగించినట్లయితే దగ్గర దగ్గర ఈ జేకేఫై ఓసీ నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై మంది కార్మికులు దిగిపోయేటువంటి అవకాశం ఉంది. అందులో కొంతమంది మెడికల్ బోర్డు పెట్టుకున్నారు, కొంతమంది పూర్తి సర్వీసు కంప్లీట్ చేసుకొని దిగిపోతారు. కావున జనరల్ మేనేజర్ గారిని అధికారులను కోరే విధంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఐఎన్టీయూసీ యూనియన్గా ఈ కార్మికులు ఎవరిని కూడా బదిలీ చేయవద్దని, ఇక్కడ ఇల్లెందు బొగ్గు పుట్టినటువంటి ఇల్లెందు నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల ఇల్లెందుని కాపాడాలని గౌరవ జనరల్ మేనేజర్ గారు కూడా పై అధికారులతోటి మాట్లాడి ఇక్కడే కార్మికులు సర్దుబాటు చేయాలని ఐఎన్టీసీగా మేము కోరుతా ఉన్నాం.